భక్తులు భగవంతుడు వెనకాల పడ్డారు. ఇప్పుడు భగవానుడు భక్తులు వెనకాల పడ్డారు. అది దర్జీ హరనాథ్ మనలో ఒకటిగా వచ్చి మన ఇంట ఉండి అనేక రత్నాలు తెచ్చాడు. గోలోకం దారి తెలుసు, చివరి గింజ వరకు మిమ్మల్ని వదలను. ఎంతటి ప్రేమ అండి. పిచ్చోడు కాబట్టి రహస్యం అంతా చెప్పేశాడు కదండి. పూర్వయుగాల్లో ఏం చేశారు? భక్తులు భగవాన్ వెనకాల పడ్డారు. ఇప్పుడు హరనాథ్ భక్తులు వెనకాల పడ్డాడు. అది నిజంగా డిఫరెన్స్ ఉందా లేదా? ప్రతి డిఫరెన్స్. ఈ క్వాలిటీ తెలుసుకుంటే మనం అతన్ని ఇంకా ఎక్కువ ప్రేమిస్తాం. మన ప్రేమిస్తున్నాడండి. మన ప్రేమించే వాళ్ళు ప్రేమించ ఎక్కడో ప్రేమించడం ఎందుకు? తర్వాత ఇంకేమన్నాడు? కన్నీరు విలపిస్తూ హరనాథ్ తిరిగాడు, గడప గడపకి తిరిగాడు. ఆ పదాలు మీ ఇంటికి కావాలి కుక్కను అన్నాడు. అంటే ఏమిటి? కృష్ణామ్మ చేస్తే అక్కడే ఉంటాడండి ఆయన. ఒకళ్ళు అడిగారు, అయ్యా మీ ప్రభు కృష్ణనామం చేయమని రాశాడు కదా, మీరేమిటి కుసుమహరనాథ్ కుసుమహరనాథ్ హరనాథ్ హరనాథ్ అంటారు? ఒక డౌట్ అడుగుతారు కదా. మా గురువుగారు అక్కడే ఉన్నారు. అంటే మీ నాన్నగారు మా గురువు గారు. అరే నువ్వే నామం చేస్తున్నావు అంటే శివనామం చేస్తున్నావు. అంటే ఏం చేస్తున్నాడు? శివనామం. విష్ణు సహస్రనామంలో ఏం చెప్పబడింది? సాక్షాత్ ఈశ్వర ఉవాచ పార్వతీదేవికి ఏంటి? శ్రీరామ రామ రమేతే రమే రామే మనోరమే తత్తుల్యం సహస్రనామ. ఇప్పుడు ఈశ్వరుడు ఏం చెప్పాడు పార్వతికి? రామనామం. మును మీద శివనామం చేస్తున్నాడు. ఏకనీయ అర్థమైందా? కాబట్టి వాళ్ళకి హరనాథుడు తన నామం లాస్ట్లో ఇచ్చాడు, మనకు కరుణించాడు. కటక్లో ఈ నామం రాధాకృష్ణ నామం చేయడానికి వచ్చినప్పుడు ప్రభు ఒక గదిలోంచి వచ్చాడు. జయ హరనాథ్ అయినాడు. అమ్మ ఒక గదిలోంచి వచ్చింది. జయ కృష్ణ కుమార్ చేయను. అక్కడి నుంచి స్టార్ట్ అయింది నైన్టీన్ ట్వంటీ త్రీలో. అందుకన్నాడు నా నామ యొక్క power, what potential lies in my name after I pass away. నేను చాలామంది భక్తులు చూశాను. ఇక్కడ కామెంట్ అని కాదు, మాకు సాయి భజన బాగా చేస్తాడు. మేము పిలిస్తే వచ్చాడు. ఈ భజన చేయగానే ఎందుకంటే కన్నీళ్ళు వస్తున్నాయండి అంటాడు. అంటే ఉచ్చిమెల్ సూరాట్ ఈ నామం తీసుకుంటే పండిన వాళ్ళు ఇంకా వెళ్తారు ముందుకి. ఎందుకంటే నీ నామం చేస్తే కన్నీళ్ళు వస్తాయంటాడు. ఆ ప్రభు అన్నాడు రెండు కన్నీళ్ళు ఇస్తా అన్నాడు. అంటే విష్ణుతత్వం ఇక్కడ పనిచేస్తుంది. ఇది హార్ట్ సోర్ ఆఫ్ ఇక్కడ పనిచేస్తుంది. గుండె ఇది హార్ట్, ఇది హృదయం ఇక్కడ. అది హరనాథ్ యొక్క గొప్పతనం, హరనాథ్ యొక్క ప్రేమతత్వం, హరనాథ్ యొక్క ప్రేమ ముద్ద. ప్రపంచంలో ప్రేమనంతా తీసుకొస్తే ఒక ముద్ద చేసి ఆయన హరనాథ్ అని. తర్వాత ఏమన్నాడు ఆయన? Love, love means to attain it, not to give. మనం ఇవ్వడమే, పొందడం కాదు. ఆ ప్రేమ వచ్చే వరకు చెట్లను ప్రేమించమన్నాడు, చెట్లను సహవాసం చేయమన్నాడు. అవి చూడండి, పూలు ఇస్తాయి, పళ్ళు ఇస్తాయి, మన నీళ్ళు పోసామండి వీటికి.